Telangana Times Newsకి స్వాగతం. రోడ్లపైన, రహదారులపైన వరి మరియు వడ్ల కుప్పలను పోయడానికి ప్రభుత్వం ఇప్పటివరకు ఎవరికీ పర్మిషన్ ఇవ్వలేదు. అయినప్పటికీ కొందరు అనధికారికంగా రోడ్లపైన వడ్లను కుప్పలుగా పోయడం వలన అనేక మంది ఈ వాహనదారులు, పాదచారులు ఈ వడ్ల కుప్పలపైన పడి ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోతున్నారు. ఇందుకు ఉదాహరణగా గత సంవత్సరం 2024 డిసెంబర్ 6వ తారీఖు నాడు చెన్నోజు యాదగిరిచారి అనే రైతు, గజ్వెల్ నియోజకవర్గంలో నివసించే రైతు ఈ వడ్ల కుప్పలపైన పడి మరణించడం జరిగింది. స్థానికులైన యాదయ్య, నరసింహులు, నరేష్, వెంకటాచారి, రమేష్ తదితరులు కలిసి స్థానిక ఎంఆర్ఓ, ఆర్డీఓ, ఏఈఓలకు ఫిర్యాదు చేశారు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి, ప్రభుత్వ పెద్దలు స్పందించి వెంటనే చెన్నోజు యాదగిరి గారి కుటుంబాన్ని ఆదుకోవాలని వీరు కోరుతున్నారు.
ఫైట్ చేస్తున్నాం సార్. ఇప్పుడు ఏమైతుందంటే ఇది వాళ్ళు ఎవరో వచ్చి ఒక సంఘం వాళ్ళు పర్సనల్ ఇంట్రెస్ట్ వచ్చి ఇక్కడ లేదో పంచాయతీ పెట్టి ఇప్పుడు అందరికి.
ఇప్పుడు 10-11 కులాలు ఉన్నాయి సార్. ముస్లిమ్స్ ఉన్నారు. ఎవరికి అసలు కుల సంఘాలకు భవనాలు లేవు, వాళ్ళకి సంబంధించిన కమ్యూనిటీ హాల్ లేవు.
మీ గ్రామ పంచాయతీ పరిధిలో?
లేదు.
Because of land.
Okay.
Double bedroom లేవు సార్ ఊరికి. అక్కడనే
అది అప్పుడు అది చేస్తే అయిపోతుంది సార్. అది మేము మొత్తుకున్నా చేయలేదు. అది అప్పుడు రకరకాల కారణాల వల్ల జరగలేదు అది.
ఇప్పుడు ఎంత ఇష్యూ కొంచెం సార్, ఎంత ఇష్యూ అయిపోయిందంటే రాత్రి రాత్రి 8 గంటలకు వచ్చి ఫ్లెక్సీలు పెట్టడము, వాళ్ళది ఏమంటారు దాన్ని, శిలాఫలకం వేయడము, మార్నింగ్ చేస్తే అసలు ఏంటంటే ఫ్యాక్ట్ అనేది మీకు కూడా అర్థమైపోతుంది సార్. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టడం.
వరకు సార్ వాళ్ళన్న.
ఇప్పుడు మీరు ఇచ్చారు, మేము చూస్తాం.
Okay sir.
గొడవలు కాకుండా చూడు.